హాయ్ అండి, నేను మీ వర్మ. ఇది హోండా యాక్టివా బండి. ఈ దీని ప్రాబ్లం వచ్చేసి బండి స్మోక్ వస్తుంది, ప్లస్ ఆయిల్ తగ్గుతుంది. సో కస్టమర్ మాకు ఇచ్చేసారు. సో దీనికి నేను ఆఫ్ ఇంజిన్ చేస్తున్నా. ఈ బండికి బోర్ కిట్ ఇది అండి. బోర్ కిట్ మొత్తం చేంజ్ చేస్తున్నా అండి. ఈ బోర్ కిట్లో ఏమేమి వస్తాయి అంటే హెడ్ గ్యాస్కెట్ వస్తుంది, బోర్ ప్యాకింగ్ వస్తుంది, పిస్టన్ వస్తుంది, పిస్టన్ పిన్ వస్తుంది, లాక్ వస్తుంది, డౌల్ లెడ్ డౌల్ వస్తుంది, రింగ్స్ వస్తాయి. చూడండి, హెడ్ మొత్తం క్లీన్ చేసుకోండి. వాల్ కిట్ అంటే ఎప్పుడైనా గుర్తుంచుకోండి. ఓకే, ఇంజన్ చేసినప్పుడు ప్రతిసారి హెడ్ బీడింగ్ వేయాలండి. ప్లస్ ఇంకోటి ఇదంతా హెడ్లో సామాన్ అండి. Cam shaft, rackets, valves, valve springs, valve పిన్లు చూడండి, ఇవన్నీ క్యామ్ చామ్ ప్యాడు. ఓకే, ఇవన్నీ నీట్గా క్లీన్ చేసుకోవాలండి. చూడండి, ఇప్పుడు నేను పిస్టన్ ఓపెన్ చేస్తున్నా. రింగులు చాలా అంటే చాలా జాగ్రత్త తీయాలండి. ఏమాత్రం మిస్టేక్ అయినా బెండ్ అయిపోతుందండి, మళ్ళీ బోర్ సెట్ కాదండి, మళ్ళీ స్మోక్ వస్తుంది బండి. చాలా నీట్గా తీయాలండి రింగులు. చూడండి. ఓకే అండి, ఇప్పుడు నేను బోర్ ఓపెన్ చేస్తున్నా. బోర్ ఓపెన్ చేస్తున్నా చూడండి.
ఓకే అండి, బోర్ చాలా నీట్గా క్లీన్ చేసుకోండి. కొత్త అయినా పాత అయినా పర్లేదు, చాలా కొత్త అయినా చాలా నీట్గా క్లీన్ చేసుకోండి. లోపల నీట్గా తుడుచుకోండి. పిస్టన్ చూడండి, ఇప్పుడు పిస్టన్ వన్ సైడ్ లాగేస్తున్నాయి దాన్ని. ఇప్పుడు చాలా స్మూత్గా చేసుకోండి, లేదంటే బాగా ఎగ్గినంటే వెడల్పు అయిపోతుంది అండి, మళ్ళీ సెట్ కాదు, మళ్ళీ లాకు ఊసిపోతుంది రన్నింగ్లో ఓవర్ స్పీడ్లో. ఓకే అండి, నేను పిస్టన్ గురించి మరొక వీడియో పెడతాను. నేను ఆ పిస్టన్ రింగ్స్ ఎలా, జాల్ రింగ్ ఎటు, ఏ రింగ్ అటు అని ఒక సపరేట్ వీడియో పెడతాను దాన్ని.
పిస్టన్ని చాలా నీట్గా ఎక్కించుకోండి. ఒకటి చూడండి, ఫస్ట్ ఆఫ్ ఆల్ పైకి ఇన్ ఉండాలండి, కిందికి వేరే సంథింగ్ వేరే ఉండాలండి. ఓకే, జాగ్రత్త ఎక్కించుకోవాలండి. చూడండి, దానిపైన లైట్గా ఆయిల్ పోయాలండి. ఆయిల్ దేనికోసం అంటే రింగ్స్ ఫ్రీగా ఉండాలి. మంచిగా ఆయిల్ పోసుకోండి. రింగ్స్ ప్రతి ఒక్కరు కొంచెం మూమెంటింగ్ ఫ్రీగా ఉండాలి, అటు మీద ఫ్రీగా ఉండాలి. కానీ first of all position change చేయొద్దు అసలే. మనం ఎట్లా పిస్టన్ పైన పొజిషన్ పెడతామో అదే పొజిషన్ ఉండాలి. బోర్ పైన లైట్గా ఆయిల్ పోసుకోండి, నీట్గా క్లీన్ చేసుకుని ఆయిల్ క్లీన్ చేసుకుని ఆయిల్ పోసుకోండి. చాలా అంటే చాలా స్మూత్గా ఎక్కించుకోండి. ఒక్కోసారి ఎక్కించేటప్పుడు రింగులు బెండ్ అవుతాయి, చూసుకుంటూ ఎక్కించుకోండి అది ఒకటి. ఓకే అండి, నేను ఎక్కించి చూపెడుతుంటా వీడియోలో ఇలా. ఓకే, చాలా అంటే చాలా స్మూత్గా లోపల కూర్చోబెట్టండి, లోపల స్మూత్గా కూర్చోబెట్టండి. కొంచెం మిస్టేక్ అయినా బండి స్మోక్ వస్తుంది, రింగ్ సెట్ కాక ఏ మళ్ళీ ఆయిల్ తాగుతుంది, సేమ్ మళ్ళీ అదే పాత ప్రాబ్లం వస్తుందండి. చూడండి, స్మూత్గా కూర్చోబెట్టండి. బోరుకును చెంబుకు మధ్యలో డౌల్స్ హండ్రెడ్ పర్సెంట్ డౌల్స్ వేయాలండి. వేస్తేనే స్మూత్గా కూర్చుంటుంది, ఇంత అంటే షేకింగ్ ఉండదు అసలు అండి. చూడండి, ఇప్పుడు టైమింగ్ ఛార్జ్ తింపుతున్నా, పర్ఫెక్ట్గా సెట్ సెట్ అయిపోయింది అది. ఇప్పుడు చూడండి మీరే, పర్ఫెక్ట్ సెట్ అయిపోయింది అది.
చూడండి, ఈ మ్యాగ్నెట్ పైన లైన్ ఉంది చూసిందా, అది టైమింగ్. అది అది పర్ఫెక్ట్ ఉన్నప్పుడు మనం పిస్టన్ టాప్గా ఉంటుందండి. అది ఒక్క బాగా గమనించండి. ఓకే అండి. నెక్స్ట్ హెడ్ డౌల్స్ పక్క వేసుకోవాలి. బోరుకు హెడ్కు మొదటి హండ్రెడ్ పర్సెంట్ డౌల్స్ వేసుకోవాలండి, లేకుంటే ఏదో ప్రాబ్లం అవుతుందండి. హెడ్ గ్యాస్ హెడ్ గ్యాస్ కూడా కొత్త వేసుకోండి. చాలా మంది పాత వేస్తారు, తీసి పేస్ట్ పెడతారండి.
చూడండి, ఇప్పుడు నేను క్యామ్చన్ టైమింగ్ పెట్టుకున్నాను. నేను టైమింగ్ అది పర్ఫెక్ట్గా పిస్టన్ టాప్గా ఉండాలి, మ్యాగ్నెట్ పైన లైనింగ్ కరెక్ట్ టైమింగ్ ఉండాలండి. ఈ ఏ పా ఏ మిస్టేక్ ఉన్నా బండి సెట్ కాదండి. చూడండి, wall kit and valves and valve seals అండి. వాల్ సీల్స్ కొత్త వేసుకోవాలండి. Valves valves wall seals head నీట్గా కడుక్కొని నీట్గా ఆయిలింగ్ పెట్టి వాల్ సీల్స్ కూర్చో కూర్చోబెట్టాలండి. కూర్చోబెట్టినాక చాలా అంటే చాలా ఆయిల్ పెట్టి నీట్గా స్మూత్గా కూర్చోబెట్టాలండి. ఓకే అండి, నేను హెడ్ మొత్తం కంప్లీట్ చేశాను. ఇప్పుడు మీకు ఈ వీడియో నెక్స్ట్ వీడియో పెడతాను అండి హెడ్ గురించి ఎలా అని. ఓకే అండి, చూడండి, బండి ఫిట్ చేశాను నేను. ఇంకోటి రా మన టైమింగ్ చూసుకోండి. ఇక్కడ one one and two perfect lining ఉండాలి. ఈ మ్యాగ్నెట్ లైనింగ్ టైమింగ్ ఉండాలి. అక్కడ ఉంచుకొని ర్యాకెట్ సెట్ చేసుకోండి. మీరు ర్యాకెట్ చాలా చాలా జాగ్రత్తగా సెట్ చేసుకోండి. ఒకటి చూడండి, పై ర్యాకెట్ కింది ర్యాకెట్ ఎట్లా అయిపోవాలంటే పై వాల్ కింది wall zero point zero twenty mm play ఉండాలండి. మరీ ఎక్కువ ఉండదు, మరీ తక్కువ ఉండద్దు. ఎక్కువ ఉంటే బండి సెట్ కాదు, తక్కువ ఉంటే సౌండ్ వస్తుందండి. ఓకే అండి, నేను మీ వర్మ హోండా యాక్టివా. సబ్స్క్రైబ్ చేసుకుని.